కార్యక్రమాలను శ్రీకారం చుట్టి మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు పంచాయతీరాజ్ అభివృద్ధి మరియు గ్రామీణాభివృద్ధికి, ANDHRA PRADESH ప్రగతికి విశేషమైనటువంటి సేవలను అందించడం జరుగుతూ ఉంది. మరొక చక్కటి గీతాన్ని ఆలపించవలసిందిగా బృందాన్ని కోరుతూ ఉన్నాం.
ఐలల చెల్లాయిలల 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 ఉపాధామి పనులు చేద్దాం ఐలల చెల్లాయిలల.
ఐలల చల ఐలల చల ఐలల చల ఐలల ఉపాధామి పనులు చేద్దాం ఐలల చల ఐలల.
అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళే శ్రామికులారా వెన్నెల.
అన్నలారా అక్కల్లారా వెన్నెల వలస వెళ్ళి శ్రామికులారా వెన్నెల.
పరదేశం పోకుండా ఉన్న మన ఊరిలోనే పరదేశం పోకుండా ఉన్న మన ఊరిలోనే నైపుణ్యం లేకున్నా పనులను కల్పిస్తారంట.
వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల వెన్నెలో వెన్నెల.
ఏడాదికి 100 రోజులు వెన్నెల, ఆహా తప్పక పని ఇస్తారంట వెన్నెలో వెన్నెల.
ANDHRA PRADESH రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. శ్రీమతి సునీత గారు, జాయింట్ కమిషనర్ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులకి మొక్కతో స్వాగతం పలకవలసిందిగా ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణం, అటవీ, సైన్స్ మరియు టెక్నాలజీ శాఖ మాత్యులు, ANDHRA PRADESH రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల PAWAN KALYAN గారికి సాదర స్వాగతం. డైరెక్టర్ SOCIAL AUDIT గౌరవనీయులు శ్రీకాంత్ గారిని వేదిక మీదకు రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. కలందర్ గారు, ప్రోగ్రామ్ మేనేజర్ గారు వారికి మొక్కతో స్వాగతం పలకవలసిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవనీయులు శివప్రసాద్ గారు, అడిషనల్ కమిషనర్ గారు, NREGS వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. గౌరవనీయులు వెంకటకృష్ణ గారు, OSD DEPUTY CM గారికి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. శ్రీమతి సునీత గారు, జాయింట్ కమిషనర్ NEGS వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. గౌరవనీయులు శివరాం గారు, జాయింట్ కమిషనర్ వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. ఆత్మీయ కలయిక ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు, మా ఉపాధి శ్రామిక మిత్రులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ నేషనల్ యాంథమ్తో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుతూ we request all of you please stand for national anthem.
Jana Gana Mana अधिनायक जय हे भारत भाग्य विधाता। Punjab Sindh Gujarat Maratha Dravid Utkal Banga.
Vindhya Himachal Yamuna Ganga.
Uchchhal जलधि तरंग।
तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे।
ముందుగా ఈనాటి కార్యక్రమానికి welcome address అందించవలసిందిగా గౌరవనీయులు షణ్ముఖ్ గారు, ఐఎఫ్ఎస్ డైరెక్టర్ NREGS మరియు వాటర్ షెడ్స్ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అలంకరించినటువంటి
గౌరవ పెద్దలు కొణిదెల PAVAN KALYAN గారు,
గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలానే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు గారికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి ఈ అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా మన ఉపాధి శ్రామికులతో ఆత్మీయ కలయికకు మా ఆహ్వానాన్ని ఇచ్చేసినందుకు స్వాగతం, సుస్వాగతం సార్. మన రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల నుంచి వచ్చినటువంటి ఉపాధి శ్రామికులందరికీ అంతర్జాతీయ కార్మిక దినోత్సవంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా వచ్చినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఇంటర్నేషనల్ లేబర్ డే మీ అందరికీ శుభాకాంక్షలు. పల్లె పండుగ కింద సీసీ రోడ్ అయినా సరే, గోకులం అయినా సరే, ఫామ్ పాండ్ అయినా సరే, లేకపోతే ఈ సంవత్సరము చాలా పెద్ద స్థాయిగా మనము పశువుల కోసము క్యాటల్ ట్రఫ్స్ టేకప్ చేసి ఉన్నా సరే, ఇటువంటి అన్ని పనులకు సిస్టమేటిక్గా చేసుకొని ఒక భాగంలో ఉపాధి శ్రమికులకు ఉపాధి కావాలి. అదేవిధంగా గ్రామంకి కావాల్సిన ఒక క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు కావాలి. మీ అందరూ సహకారంతో, మీ అందరూ కోసము ఈ పథకం కింద గౌరవనీయులు DEPUTY CM గారు ఆధ్వర్యంలో వచ్చే సంవత్సరము ఇంకా మంచి పని చేసుకుంటాము. ఈ పథకం ద్వారా మన రాష్ట్రంలో ఉన్న శ్రమికులు బాగా పడే విధంగా ఇంకా మంచి పని చేసుకుంటాము. I wish all of you a very happy International Labour Day.
గౌరవనీయులు కృష్ణ తేజ గారు ఐఏఎస్ వారికి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదర స్వాగతం తెలియజేస్తున్నాము. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులతో ఉపాధి శ్రామికులు నేరుగా తమ అనుభవాలను పంచుకునేటటువంటి సదా అవకాశం. మైక్ మీ దగ్గరికి పాస్ చేస్తున్నామండి. ముందుగా వెస్ట్ గోదావరి జిల్లా నుండి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం సార్. వెస్ట్ గోదావరి జిల్లా నుంచి నా పేరు కనకదుర్గ, ఏపీడీసీబీ సార్. మొగల్తూరు మండలం మొగల్తూరు గ్రామ పంచాయతీ నుంచి.
రైతుగా నాకు చాలా ఆనందంగా ఉందండి. పైగా ఏంటంటే ఇలాంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించిన PAVAN KALYAN గారికి, ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు PAVAN KALYAN గారి మీటింగ్ రావటం నా జన్మ పూర్వజన్మ సుకృతం అండి ఇది. సార్ నమస్కారం అండి. లాస్ట్లో మటుకి PAVAN KALYAN గారు మీ ఫోటో నాకు కావాలి సార్.
ధన్యవాదములండి. తదుపరి
అల్లి నూకరాజు. మాకు 20 సంవత్సరాలుగా ఆహార పథకంలోకి వెళ్ళి పని చేసుకుంటూ జీవిస్తున్నామండి. మా కుటుంబంతో సుద్ధా అందరం కలిసిమెలిసి వెళ్ళి మా గ్రామంలో ప్రతిరోజు కూడా 100 రోజులు ఉపయోగించుకున్న వ్యక్తులు అందరం ఉన్నాము. అన్నీ ఉపయోగించుకుంటున్నాం. ప్రతి సంవత్సరం లాగే కాకుండా ఈ సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనేక మేలులు ఈ NREGS ద్వారా పొందుతున్నాము.
శ్రామిక దినోత్సవ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన 13 ఉమ్మడి జిల్లాల నుంచి విచ్చేసిన ఉపాధి శ్రామికులకి, వారికి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులకి, మీడియా ప్రతినిధులకి నా హృదయపూర్వక నమస్కారాలు. వేదికపైన ఆసీనులైన ప్రిన్సిపల్ సెక్రటరీ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ముఖ్య కార్యదర్శి శ్రీ శశిభూషణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. కమిషనర్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శ్రీ కృష్ణతేజ గారికి, శ్రీ షణ్ముఖ్ కుమార్ గారికి ఐఎఫ్ఎస్ డైరెక్టర్, జాతీయ నరేగా డైరెక్టర్, శ్రీ శ్రీకాంత్ గారు డైరెక్టర్ SOCIAL AUDIT, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు, మిగతా ఉన్నతాధికారులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరోమారు అందరికీ MAY DAY సందర్భంగా మీ అందరికీ MAY DAY శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. పంచాయతీరాజ్ నిధులు రాష్ట్రానికి ప్రాణవాయువు అయినాయి. నిజంగా అది ఆక్సిజన్ అయిపోయింది మనందరికీ. ఈరోజు దాంట్లో మనకి జాతీయ ఉపాధి హామీ పథకం ఈ రాష్ట్ర అభివృద్ధికి వెన్నెముక అయిపోయింది. ఉపాధి హామీ పథకం దాదాపు 46,94,000 కుటుంబాలు, 75,23,000 మంది శ్రామికులు వారి సొంత గ్రామాల్లోనే ఉపాధి పొందుతున్నారు. పోయిన ఆర్థిక సంవత్సరంలో 24 కోట్ల 23 లక్షల పని దినాలు కల్పించాం. 5,10,000 కుటుంబాలకి 100 రోజులు పని కల్పించాం. గత ఆర్థిక సంవత్సరంలో ఈ పథకం కింద 10,669 కోట్ల రూపాయలని ఖర్చు చేశాం. అందులో 6,194 కోట్ల రూపాయలు కేవలం వేతనాలకి. ఇందాక సోదరు అంటున్నట్టుగా 150 అంటే గగనం అంటే 350 రూపాయలు వస్తున్నాయంటే ఎక్కడా లంచాలు తీసుకోకుండా SOCIAL AUDIT ద్వారా అందరికి వెళ్ళాలని ఒక్క నిజంగా కట్టుదిట్టం చేస్తే మీకు ఆ డబ్బులు పెరిగినాయి. దాంట్లోకి వేతనాలకి 6,194 కోట్ల రూపాయలు ఖర్చు చేశాం వేతనాలకి. 4,023 కోట్ల రూపాయలు మెటీరియల్ కింద ఖర్చు చేశాం. మీరు పడే ఈ కష్టం ఈరోజు గ్రామాల అభివృద్ధికి చాలా బలమైన బాటను వేస్తుంది. మీ కష్టం ఫలితంగా పల్లి పండుగలో, అంటే పల్లి పండుగ అని ఎందుకు పదం వచ్చిందంటే కృష్ణతేజ గారితో కూర్చున్నప్పుడు అసలు జీవం వస్తుంది. ఒక పని ఉన్నప్పుడు 10 మందికి హుషారు ఉంటుంది. ఒక పండగ వాతావరణం కావాలి అంటే అది మన పల్లిని ఒక పండగ వాతావరణం క్రియేట్ చేయాలని శశిభూషణ్ గారు, మన కృష్ణతేజ గారు ఒక మీటింగ్లో చెప్పినప్పుడు వారు ముందుకు తీసుకెళ్ళింది ఇది. అందుకనే పల్లి పండగ నిజంగా ఈ రోజున ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చింది మన పల్లెల్లో. ఉపాధి శ్రామికుల సంక్షేమమే ధ్యేయం మా అందరికీ. మా ప్రభుత్వం ఎల్లవేళలా మీ అభివృద్ధి, తద్వారా పల్లెల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తుంది. మీరిచ్చిన స్ఫూర్తితో ఈ సంవత్సరం కూడా 27,500 గోకులాలు నిర్మించడానికి, 1,55,000 ఫారం పాండ్లు పూర్తి చేయడానికి, 1,00,000 ఎకరాల్లో పండ్ల తోటలు పెంచడానికి, 4,000 వేసిన రోడ్లు కాకుండా ఇంకా అదనంగా 4,000 కిలోమీటర్ల సీసీ రోడ్లని, 500 కిలోమీటర్ల సీసీ డ్రైన్లని చేయడానికి మేము కంకణం కట్టుకున్నాం. మనస్ఫూర్తిగా దాన్ని పూర్తిగా ఈ కార్యక్రమం, ఈ ఫోటో కార్యక్రమం తర్వాత మీరు అందరూ మనస్ఫూర్తిగా భోజనం చేసి వెళ్ళండి. సో మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, శ్రామికుడే ఈ దేశానికి పునాది, శ్రామికుడు లేకపోతే ఈ దేశం లేదు. మీ అందరికీ జయ జయలు చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భారత్, జై హింద్.
యావత్ ఆంధ్రావళి ఉపాధి శ్రామికుల తరపు నుంచి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో ఎంఓయు చేస్తున్నారు సార్. సెల్ఫీలు లేవు సార్, దయచేసి గమనించాలి. మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల PAWAN KALYAN గారికి. దయచేసి గమనించాలి, స్టేజ్కి రైట్ సైడ్ నుంచి వచ్చి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాలి. దయచేసి గమనించాలి, స్టేజ్కి రైట్ సైడ్ నుంచి వచ్చి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాలి. ముందుగా అల్లూరి సీతారామరాజు జిల్లా నుండి రావాలి, వెను వెంటనే స్టేజ్ మీదకి రావాలి. ఎవరు కూడా సెల్ఫీలు తీయొద్దండి, దయచేసి మొబైల్ని పాకెట్లో పెట్టవలసిందిగా విన్నవించుకుంటున్నాం. మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అటువైపు సార్, అటువైపు నుంచి సార్, అటువైపు నుంచి, అటువైపు నుంచి, అటువైపు నుంచి.